హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ 6. ఓకే ఉంటా మరి, గుడ్ నైట్ అని చెప్పి లైట్ ఆఫ్ చేసి బెడ్ ల్యాంప్ ఆన్ చేసి పడుకున్నాడు అద్వైత్. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇతనికి మనిషిని కన్సిడర్ చేయట్లేదా ఈ మనిషి? దేవుడా ఏంటయ్యా ఇక్కడికి తీసుకొచ్చి పడేశావు అనుకుంటూ దేవుడిని అద్వైత్ని కలిపి తిట్టుకుంటూ పడుకుంది అశ్వి. నెక్స్ట్ డే మార్నింగ్, ఆ రోజు సండే కావడంతో ఇంట్లోనే ఉన్నాడు అద్వైత్ కూడా. ప్రియా గారు కూడా ఇంట్లోనే ఉండటంతో ఆవిడ ముందు మాత్రం ఇద్దరూ అన్యోన్యంగా ఉన్నట్టు కలరింగిస్తున్నారు. ఇక ఆ రోజు ఈవినింగ్ వరకు అక్కడే ఉండి ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయారు ప్రియా గారు. నెక్స్ట్ డే మార్నింగ్ అశ్వి ఉదయం లేచేసరికి అప్పటికే లేచి రెడీ అవుతూ ఉన్నాడు అద్వైత్. లేచి టైం వైపు చూసింది. టైం 8 అవుతూ ఉండటంతో ఇదేంటి ఇంతసేపు పడుకుండిపోయాను దేవుడా అనుకొని ఫాస్ట్గా వాష్రూమ్లోకి పరుగు తీసింది. ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళింది. లెగ్గిన్ టాప్ వేసుకుని బయటకి వచ్చింది. ఎంతసేపు కావాలి నువ్వు ఫ్రెష్ అవడానికి అని చిరాకుగా అడిగాడు అద్వైత్. టైం వైపు చూసింది అశ్వి. 8:15 అవ్వడంతో అదేంటి నేను త్వరగానే వచ్చేసాను కదా అనుకొని, నేను పావుగంట తీసుకున్నాను కదా అంది అశ్వి. పావు గంట తీసుకున్నావు అంటే 15 నిమిషాలు, నీకోసం నేను 15 నిమిషాలు వెయిట్ చేయాలా అడిగాడు అద్వైత్. నా కోసం మీరు వెయిట్ చేస్తున్నారా, కానీ ఎందుకు అడిగింది అశ్వి. మొన్న స్కూటీ అడిగావు కదా, స్కూటీకి వద్దా అడిగాడు అద్వైత్. అయ్యో నేనెందుకు వద్దు అంటాను, స్కూటీ లేకపోతే నేను వెళ్ళడం చాలా కష్టమవుతుంది అని చెప్పుకొచ్చింది అశ్వి. అద్వైత్ చిరాకుగా అశ్వి వైపు చూస్తూ, అసలు నీకు నోరు నొప్పి పెట్టదా, ఎంతసేపు వాగుతూనే ఉంటావు అడిగాడు అద్వైత్. ఇప్పుడు నేనేం మాట్లాడాను, జస్ట్ మీరు అడిగిన దానికి ఆన్సర్ చెప్పాను అంతే కదా అంది అశ్వి. సరే whatever it may be అనేసి అశ్వి చేతిని తీసుకుని తన చేతిలో కీ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అద్వైత్. అసలేమనుకోవాలి మనిషి కోసం అనుకుని ఆలోచిస్తూ రెడీ అవ్వడం మొదలుపెట్టింది. రెడీ అయ్యి కిందకి వచ్చేసరికి అద్వైత్ అప్పటికే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. పని వాళ్ళు అశ్వి వైపు చూసి, మేడం మీరు కిందకి రండి, మీకు టిఫిన్ వడ్డిస్తాము అని చెప్పింది. అయ్యో నన్ను మేడం అనొద్దు అని మొన్నే చెప్పాను కదా, అశ్వి అని పిలవండి చాలు అని నవ్వుతూ చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది అశ్వి. మీరు మా చిన్నయ్య గారి భార్య, మర్యాద లేకుండా మిమ్మల్ని పేరు పెట్టేలా పిలుస్తాము అడిగింది ఆవిడ.
పోనీ మీ కూతురు లాంటి దాన్ని అనుకోండి, కూతుర్ని ఎవరూ కూడా మేడం అని పిలవరు అంది అశ్వి. అశ్వి మంచితనాన్ని చూసి వాళ్ళు పొంగిపోయారు. టిఫిన్ ఏం చేశారు అడిగింది అశ్వి. పెసరట్టుప్మా అంది ఆవిడ. హే నా ఫేవరెట్ అని ఎగ్జైట్ అయింది అశ్వి. నీకు బాగా ఇష్టమా అడిగింది ఆవిడ. చాలా అంటే చాలా చాలా ఇష్టం చెప్పింది అశ్వి. రండి వేడివేడిగా పెసరట్టు వేసి పెడతాను అని డైనింగ్ టేబుల్ దగ్గర అశ్విని కూర్చోబెట్టి ఆవిడ పెసరట్టు వేసి తీసుకొచ్చి అశ్వి ప్లేట్లో పెట్టింది. ఒక ముక్క తుంచి నోట్లో పెట్టుకున్న అశ్వి దాన్ని టేస్ట్ చూస్తూ చాలా బాగా చేశారు అని లొట్టలేసుకుంటూ తినేసి ఆవిడ బాక్స్ ఇస్తే బాక్స్ తీసుకొని ఆఫీస్కి తన స్కూటీలో స్టార్ట్ అయింది. అశ్వి ఆఫీస్ దగ్గర, అశ్వి నిన్ను అవంతిక మేడం పిలుస్తున్నారు, ఒకసారి వెళ్ళి కనిపించిరా అని చెప్పింది అశ్విని కొలీగ్. ఆ అలాగే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళింది Ashwi. Can I get in madam అని డోర్ దగ్గర నుంచి అడిగింది అశ్వి. హా అశ్వి కమ్ అని నవ్వుతూ పిలిచింది అవంతిక. చెప్పండి మేడం అడిగింది అశ్వి. ఏం లేదు అశ్వి, అదే చెప్పాను కదా మిస్ హైదరాబాద్ కాంపిటీషన్స్ ఉన్నాయని, దానికోసమే నువ్వు డ్రెస్ డిజైన్ చేసావా అని అడుగుదామని పిలిచాను. అంటే ఇండియనా లేదంటే వెస్ట్రన్ స్టైల్ ట్రై చేస్తున్నావా అని అడుగుదామని. అలాగే కలర్ కాంబినేషన్స్ అంటే మోడల్ని చూసావు కదా, తన స్కిన్ టోన్కి మ్యాచ్ అయ్యే కలర్ చూస్ చేసుకో అని చెప్పి అన్ని డీటెయిల్స్ అశ్వి నుంచి కలెక్ట్ చేసుకొని అక్కడి నుంచి పంపించేసింది అవంతిక. కొద్దిసేపటికి తను డిజైన్ చేసిన డ్రెస్ చూపించడానికి వచ్చింది అశ్వి అవంతికకి. అశ్వి డ్రెస్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడే అవంతికకి కాల్ వస్తుంది తన మదర్ నుంచి. ఒక్క 2 minutes Ashwi అని చెప్పి, హలో అమ్మ చెప్పు అంది అవంతిక. అవంతిక నువ్వు ఈ వీక్ కూడా ఇంటికి రాలేదు అన్నారు ప్రియా గారు. నేనొచ్చాను నువ్వే లేవు అంది అవంతిక. హో అయితే మీ తాతయ్య కూడా ఇంట్లో లేరా అడిగారు ప్రియా గారు. దొరికేసానే అనుకొని, సారీ మమ్మీ, అయినా నేను ఫస్ట్ అన్నయ్యతో మాట్లాడాలి, నాకు చెప్ప చేయకుండా పెళ్లి చేసుకుంటాడా? కనీసం ఇప్పటి వరకు నాకు నా వదినని పరిచయం కూడా చేయలేదు, ఇది ఎంతవరకు కరెక్ట్ నువ్వే చెప్పు. సారీ నువ్వు కూడా నిన్న వదిన దగ్గరికి వెళ్ళావు. అరే అవంతిక నేను మీ వదిన దగ్గరికి వెళ్తున్నా, నువ్వు కూడా రా అని కనీసం ఒక్క మాటైనా చెప్పావా అడిగింది అవంతిక. తమరి ఫోన్ ఎప్పుడు కలుస్తుందని? ఎప్పుడు చూడు బిజీ బిజీ బిజీ, మళ్ళీ నన్ను అంటున్నావా?
వాడంటే మగాడు, వాడు వేరేగా ఉంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. మరి నువ్వెందుకు వెళ్ళిపోయావు? అడిగారు ప్రియా గారు. అంటే ఏంటి, అబ్బాయిలకి ఒక రూల్, అమ్మాయిలకి ఒక రూలా? ఇదెక్కడ న్యాయం? నేను మా డాడీ దగ్గరికి వెళ్ళి ధర్నా చేస్తా, అప్పుడు నీకు తిక్క కుదురుతుంది అందరికీ. నేనైనా ఫస్ట్ నీతో కాదు అన్నయ్యతో తేల్చుకుంటా. నాకు చెప్పా చేయకుండా పెళ్లి చేసుకొని కనీసం తన వైఫ్ని కూడా చూపించలేదు. ఇంతకీ వదిన ఎలా ఉంటుంది, బాగుంటుందా? అడిగింది అవంతిక. చాలా బాగుంటుంది నిజంగా, మేలిమి బంగారం లా ఉంది నా కోడలు చెప్పారు ప్రియా గారు. మమ్మీ మమ్మీ నువ్వు ఇంకేం చెప్పకు, నేను ఫస్ట్ మా వదినని చూస్తా చెప్పింది అవంతిక. అన్నయ్యకి ఫోన్ చేయాలి ఫస్ట్. వదిన అన్నయ్య ఎప్పుడు ఇంట్లో ఉంటారో కనుక్కొని అప్పుడు నేను కూడా వెళ్తా, అప్పుడు నువ్వు రావడానికి వీల్లేదు అంతే అంది అవంతిక. వీళ్ళ కాన్వర్జేషన్ వింటూ ఉంది అశ్వి. అవంతిక కాసేపు తల్లితో మాట్లాడి కాల్ కట్ చేసేసింది. అశ్వి వైపు చూసి, సారీ మమ్మీ కాల్ చేసింది అందుకే మాట్లాడుతూ ఉండిపోయా చెప్పింది అవంతిక. అయ్యో పర్లేదు మేడం చెప్పింది అశ్వి. సరే అశ్వి, ఈరోజు డిజైన్ ఎలాగైనా కంప్లీట్ చేసి అప్పుడు ఇంటికి వెళ్ళు. సారీ బాగా ట్రబుల్ ఇస్తున్నా, నీకు కూడా తెలుసు కదా ఈ కాంపిటీషన్ మన కంపెనీ గ్రోత్కి ఎంత ఇంపార్టెంట్ అనేది చెప్పింది అవంతిక. మేడం, ఇక్కడ పని చేయడం నా బాధ్యత. మీరు నన్ను నమ్మి నాకు ఒక బాధ్యత అప్పగించారు. అది ఎలాగైనా నేను కంప్లీట్ చేసే వెళ్తాను చెప్పింది అశ్వి. అందుకే అశ్వి నువ్వంటే నాకు స్పెషల్ కేర్ అని నవ్వుతూ చెప్పింది అవంతిక. అశ్వి ఈవినింగ్ 7 వరకు కూడా కూర్చొని డిజైన్ కంప్లీట్ చేస్తూ ఉంది. ఆఫీస్లో స్టాఫ్ అంతా వెళ్ళిపోయారు, ఒక్క అవంతిక తప్ప. తన వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. కానీ అశ్వి ఉంది అని తనకి తోడుగా ఉంది. మేడం మీరు వెళ్ళండి, నాకు ఇంకొక అరగంట కానీ గంట కానీ పడుతుంది చెప్పింది అశ్వి. లేదు అశ్వి, ఒక్కదానివి ఇంత నైట్ ఆఫీస్లో ఎలా ఉంటావు? అసలే బయట రోజులు బాలేవు, ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో మనం చెప్పలేం కదా. అరగంట గంట అంటున్నావు కదా, నేను ఇంటికి వెళ్ళి చేసే పనేం లేదు, నీ వర్క్ కంప్లీట్ అవని అప్పుడు ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం అని చెప్పి అశ్విని పక్కనే చైర్ లాక్కుని కూర్చుంది అవంతిక. అలా అవంతికతో మాట్లాడుతూ పని కంప్లీట్ చేసింది అశ్వి. ఈ గంట గంటన్నరలో మంచి ఫ్రెండ్స్ అయిపోయారు ఇద్దరు. అయిపోయింది మేడం అంది అశ్వి. అశ్వి, నీది నాది సేమ్ ఏజ్ కదా, నువ్వు నన్ను మేడం అని వద్దు, అవంతిక అని పిలువు. అందరూ ఉన్నప్పుడు మేడం అని పిలిచినా ప్రాబ్లం లేదు, కానీ ఇలా నువ్వు నేను ఉన్నప్పుడు మాత్రం మేడం అని పిలవద్దు చెప్పింది అవంతిక. అలాగే మేడం అని చెప్పి ఒక నవ్వు నవ్వింది అశ్వి. అదేంటి ఇప్పుడే కదా చెప్పాను అవంతిక అని పిలువు అని, మళ్ళీ మేడం అని పిలిస్తే ఏంటి అర్థం అడిగింది అవంతిక. అంటే అది అలా అలవాటైపోయింది మేడం చెప్పింది యశ్వి. ఓకే మేడం పదండి అంది అవంతిక పైకి లేచి. అయ్యో మేడం, మీరు నన్ను మేడం అని పిలవడం ఏంటి అడిగింది అశ్వి కంగారుగా.
నువ్వు నన్ను మేడం అని పిలుస్తున్నావు, అందుకే నేను కూడా నిన్ను పిలుస్తున్నా అంది అవంతిక నవ్వుతూ. అయ్యో అలా కాదు మేడం, నేను అనేది ఏంటంటే అంటూ ఉండగానే, నువ్వు నన్ను అవంతిక అని పిలిచే వరకు నేను నిన్ను మేడం అని పిలుస్తా, ఇంకేం మాట్లాడుకు అని చెప్పి ముందుకి నడిచింది అవంతిక. తప్పదా మేడం అడిగింది అశ్వి. తప్పదు మేడం అంది అవంతిక. సరే అయితే నేను మిమ్మల్ని మీ పేరు పెట్టి పిలుస్తా, కానీ ముందు మీరు నన్ను మేడం అని పిలవద్దు చెప్పింది అశ్వి. అశ్వి మాట్లాడిన దానికి నవ్వుకొని, అయితే ముందు నన్ను అవంతిక అని పిలువు, అప్పుడు నేను నిన్ను అశ్వి అని పిలుస్తా అంది అవంతిక. సరే అవంతిక గారు అని కొంచెం భయంగానే చెప్పింది అశ్వి. మంచిది అశ్వి గారు అంది అవంతిక. ఇక అవంతిక వదిలేలా లేదు అని తనని పేరు పెట్టి పిలుస్తూ మాట్లాడటం మొదలుపెట్టింది. ఇద్దరూ మాట్లాడుకుంటూ కిందకి వచ్చేశారు. ఇక్కడ అద్వైత్ 7 గంటలకే ఇంటికి వచ్చేశాడు. ఇంకా అశ్వి ఇంటికి రాకపోవడం చూసి చిరాకుగా తనకి ఫోన్ చేశాడు. అద్వైత్ నుంచి కాల్ వచ్చేసరికి కొంచెం కంగారుగా పక్కకి వచ్చి, హలో అద్వైత్ గారు అంది అశ్వి. ఎక్కడున్నా? ఇప్పటి వరకు లేట్ అయితే కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా తెలీదా అని అరుస్తూ ఉన్నాడు అద్వైత్. అంటే అది నా ఫోన్ ఆఫీస్లో సిగ్నల్ రాదు, నేను ఇప్పుడే ఆఫీస్ బయటకు వచ్చాను అని కవర్ చేయడానికి చూసింది అశ్వి. హలో, నువ్వు పనిచేసేది నా చెల్లి కంపెనీలో, అక్కడ సిగ్నల్స్ రావు అంటే నమ్మడానికి నేనేమైనా వెర్రి వెంగళప్పలా కనిపిస్తున్నానా? మర్చిపోయానంటే మర్చిపోయానని చెప్పు, అంతేకాని ఇలా కహానీలు కాదు, త్వరగా ఇంటికి రా అని చెప్పి కాల్ కట్ చేశాడు అద్వైత్. అశ్వి ఎక్కడికి వెళ్ళిపోయా అడిగింది అవంతిక. అంటే ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది అవంతిక, అందుకే చెప్పింది అశ్వి. ఓ అవునా, సరే అయితే నా వల్ల బాగా లేట్ అయినట్టుంది అని తన కార్ దగ్గరికి వెళ్ళింది అవంతిక. స్కూటీ స్టార్ట్ చేసింది అశ్వి. ఆఫీస్ గేట్ బయటికి వచ్చేసరికి అరుణ్ తన మనుషులతో అక్కడ కాపు కాశాడు. అక్కడ అరుణ్ణి చూసిన అశ్వికి గుండె జల్లుమంది. అవంతిక కారులో స్టార్ట్ అయింది. ఈ అశ్వి కనీసం బాయ్ కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది, ఏం పిల్లో ఏంటో అనుకుంటూ తనకు కూడా కార్ ఆఫీస్ దాటేసరికి అశ్వి స్కూటీ అక్కడ పక్కన ఆపేసి తన ఎదురుగా ఉన్న మనుషుల వైపు భయంగా చూస్తూ ఉండటం చూసింది అవంతిక. ఎవరు వీళ్ళు? అశ్వి ఎందుకు వీళ్ళని చూసి భయపడుతుంది? వాళ్ళేమైనా తనతో మిస్బిహేవ్ చేస్తున్నారా అనుకొని అశ్వి స్కూటీ వెనకే తన కార్ పార్క్ చేసి బయటికి దిగింది అవంతిక. ఏ అశ్వి, మర్యాదగా వచ్చి బండెక్కు అని కోపంగా అరిచాడు అరుణ్.
నేను రాను అని చెప్తున్నాను కదా, నీకు అర్థం కావట్లేదా? నీలాంటి రౌడీని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు చెప్పింది అశ్వి. ఏంటే ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు? రాకపోతే నీ శవాన్ని అయినా తీసుకుని వెళ్తా, కానీ వట్టి చేతులతో మాత్రం అస్సలు వెళ్ళను అన్నాడు అరుణ్. ఎరా, ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే ఇలా మిస్బిహేవ్ చేయడమేనా అని అడిగింది అవంతిక అశ్విని పక్కకి వచ్చి నిలబడి. అవంతిక, నువ్వేంటిక్కడ? వెళ్ళిపో, వీళ్ళు మంచి వాళ్ళు కాదు అని భయంగా చెప్పింది అశ్వి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.